హలో అందరికీ, welcome to our channel. Nenu na alochanalu. ఇవాళ మనమైతే ఎండు కొబ్బరితోటి ఒక కారం ప్రిపేర్ చేసుకుందాము. అది ఎలా అంటే చూసేద్దామండి. మామూలుగా ఒక్కొక్కసారి ఇంట్లో ఎండు కొబ్బరి అలా స్టాక్ ఉండిపోయినప్పుడు అది పాడైపోతుంది, మనం దాంతో ఏం చేయాలో అర్థం కాక పక్కన పెట్టేస్తుంటాం కదా. ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నామంటే ఇది ఫ్రై కర్రీస్లోకి, టిఫిన్స్లోకి, అలానే గారెల్లోకి, బోండాల్లోకి ఇలా కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేను ఒక ఒక ఎండు కొబ్బరి గిన్నెనైతే తీసుకున్నాను. తీసుకుని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ సన్నగా కట్ చేసుకోవడం వల్ల మిక్సీలో ఫాస్ట్గా పడుతుంది, మంచిగా గ్రైండ్ అవుతుంది, లేకపోతే అది గట్టిగా ఉండిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా అయితే మొత్తం కట్ చేసుకొని ఒక గిన్నె కొబ్బరికి నేను క్వాంటిటీ చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే సన్నగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు మొత్తం కట్ చేసి పెట్టేసుకొని దాంట్లోకి సరిపడా ఒక నాలుగైదు స్పూన్స్ కారం తీసుకుంటున్నాను. నాలుగైదు టేబుల్ స్పూన్లు కారం తీసుకున్నాను. లేదు కారం ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి, ఇంకా రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు. నెక్స్ట్ కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే గ్రైండ్ చేసుకుందాము. ఒకటి రెండు సార్లు తిప్పారంటే సరిపోతుందండి. కొంచెం ఎండు కొబ్బరి కదా, సౌండ్ అయితే మాత్రం బాగా వస్తుంది, భయపడకండి ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే. చూసారా, నేను టూ త్రీ టైమ్స్ గ్రైండ్ చేస్తే ఇలా అయిపోయిందండి. ఇలా అయ్యాక మనం దీంట్లోకి నెక్స్ట్ వెల్లుల్లి, ఒక చిన్న వెల్లుల్లి గడ్డను తీసుకున్నామంటే అవి ఇట్లా విడతీయకుండా మామూలుగా గడ్డలు ఉంటాయి కదా, అదైతే చిన్న ఉల్లిపాయ అయితే ఒక గడ్డ అయితే తీసుకుంటున్నాను దీంట్లోకి నేను. అది కూడా దీంట్లో యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నామంటే ఏమన్నా కొంచెం పెద్దగా ఉన్న ముక్కలు కూడా ఈసారి గ్రైండ్ చేసినప్పుడైతే అవి నార్మల్గా వచ్చేస్తుందండి పొడి పొడిగా. చూసారు కదా, నేనైతే ఒక చిన్నుల్లిపాయనైతే మొత్తాన్ని వేసుకున్నాను. ఇలా చిన్నుల్లిపాయ వేయడం వల్ల దానికైతే కమ్మటి టేస్ట్ అయితే వస్తుంది. దీన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసేద్దాము. మిక్సీ పెట్టేసామంటే డ్రా గ్రైండ్ అయిపోయింది కదా, రెడీ అయిపోయిందండి. ఈ కొబ్బరి కారం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై కర్రీస్లోకి మొత్తానికి కూడా మేము ఇదే వాడుకుంటాము. అంటే ఒక ఫ్రెండ్ అడిగిందండి, నేను క్లాస్ దగ్గర బయట క్లాస్కి వెళ్ళినప్పుడు పిల్లల్ని తీసుకొని అక్కడ ఒక ఫ్రెండ్ అడిగింది, అది ఇప్పుడు ఈ మాసంలో ఈ నెలంతా కూడా దేవుడికి కొబ్బరికాయలు అవి కొట్టుకుంటాం కదా, అవి ఎండబెట్టేసి చాలా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నారు. అన్నప్పుడు నేను ఇలా అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు ఇది తెలియదంట, వాళ్ళు చేసుకోరంట, ఎప్పుడు కూడా తెలియదంటే సరే నేను చెప్పా, ప్రాసెస్ చెప్పాను, అయినా ఎందుకు డీటెయిల్డ్గా నేనైతే వీడియోలో పెట్టేస్తాను, చూసి చేసుకోమని చెప్పానండి. రెడీ అయిపోయింది కమ్మటి వెల్లుల్లి స్మెల్ ఉంటుంది కదండి, కమ్మగా వస్తుంది వాసన అయితే. రెడీ అయిపోయింది. దీన్ని ఒక మూత జార్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే ఆ స్మెల్ పోకుండా మనకు మార్నింగ్ టిఫిన్స్లోకి, ఈవినింగ్ పిల్లల స్నాక్స్లోకి స్నాక్స్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీలో కొంచెం నెయ్యి వేసి ఇడ్లీల మీద, వేడివేడి ఇడ్లీల మీద ఈ కారప్పొడి వేసి పెట్టారంటే పిల్లలకి వదిలిపెట్టరండి ఆ టేస్ట్ ఒకసారి చూసారంటే. ఇంట్లో ఇదైతే ఫ్రైల్లోకే కాకుండా టిఫిన్స్లో కూడా బాగా తినేస్తారు. ఎప్పుడు చేసినా కూడా ఫాస్ట్గా అయిపోతుంది.
చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవ్వరండి బాబు, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మీ సొమ్మేం పోదండి, మీ సొక్కేం పోదండి. కీప్ వాచింగ్. నేను నా ఆలోచనలు. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. బాయ్.